హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ధాత్రి కేదార్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు సురేష్ దివ్యాంక చేపట్టుకొని ఇంటి లోపలికి వస్తూ ఉంటే అప్పుడు దివ్యాంకని సురేష్ని చూసి ధాత్రి అన్నయ్య అని అంటుంది. అనేసరికి అప్పుడు అందరూ అటువైపు చూస్తారు. ఇంకా వాళ్ళిద్దరు రావడం చూసి నిష్క, ఏంటి దివ్యాంక నీ కాబోయే ఆయన చేయి పట్టుకొని వచ్చావు అంటే సురేష్ అన్నయ్య కౌశికి వదిన్ని వదిలేస్తున్నారా అని సంతోషంగా అడుగుతా ఉంటే, ఆ విషయం నా నోటితో నేను చెప్పేయడం కంటే సురేష్ చెప్తేనే బాగుంటుంది, నువ్వు చెప్పు సురేష్, ఆ ఆ మాట కౌశికి కళ్ళల్లోకి చూసి నువ్వే చెప్పు అని అంటుండేసరికి ఇంకా అప్పుడు సురేష్ అంటాడు కౌశికిని చూస్తూ, అవును నాకు డైవర్స్ కావాలి, నేను డైవర్స్ పేపర్స్ తెచ్చాను, నా సంతకం చేస్తే నా దారి నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు. అనేసరికి ఇంక ఈ మాటలు విని నిషిక వైజయంతి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ధాత్రి కేదార్ మాత్రం కోపంగా బాధగా షాక్గా చూస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈ ఎపిసోడ్ ప్రోమో అయితే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.